బీసీల కుట్టు మిషన్ల పేరుతో రెండు వందల నలభై ఐదు కోట్లు స్కామ్ చేసిన కూటమి ప్రభుత్వంపై పోరాడడానికి ప్రజలతో పాటు ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సతీమణి విజయలక్ష్మి అన్నారు. అమలాపురం నియోజకవర్గం మాజీ మంత్రి, అమలాపురం పార్లమెంట్ సమన్వయకర్త, ఆంధ్రప్రదేశ్ పీఏసీ సభ్యులు పినిపే విశ్వరూప ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్, గొల్లపల్లి సూర్యారావు, మాజీ ఎంపీ చింతా అనురాధ, పిల్లి సూర్యప్రకాష్, గన్నవరపు శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్, చెల్లుబోయిన శ్రీనివాసరావు, సంసాని నాని, మట్టపర్తి రాగేంద్ర తదితర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్తూ మహిళల్ని ఏ రకంగా అణగదొక్కాలి అన్నది ఆలోచన చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మోసాలు చేయటం ఆయనకు అలవాటు, మోసపోవటం మహిళలకు అలవాటు అనేటటువంటి చందాన ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కొనసాగుతుంది, ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతుందని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు అవసరమైతే ప్రతిపక్షంలో కూర్చుంటాము, మేము ఏదైనా మాట్లాడతాము, ఎవరైనా తప్పు చేస్తే నిలదీస్తాము, ఇక ముందు తప్పులు జరగకుండా చూస్తామని చెప్పినటువంటి వ్యక్తులు వారి పేరుకు తగ్గట్టుగా గాల్లో విహరిస్తున్నారు తప్ప ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు అన్నది మాత్రం గమనించటం లేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మణికంఠ
ఇవాళ బీసీ మహిళలకు, కొన్ని ఇతర సామాజిక వర్గాల మహిళలకు కుట్టు మిషన్లు ఇస్తాము అని చెప్పినటువంటి ఈ పెద్దలు రెండు వందల నలభై మూడు కోట్లకి సుమారు నూట డెబ్బై కోట్లు స్కామ్ తోటి కుట్టు మిషన్లు ఇవ్వటం జరుగుతుంది అంటే నిజంగా సిగ్గుపడవలసినటువంటి అవసరం ఉంది. చిన్న విషయానికి మహిళలకు చేసేటటువంటి వాళ్ళ అభివృద్ధి అంటున్నావు నువ్వు, వాళ్ళకి నైపుణ్యాలు నేర్పాలంటున్నావు, అవన్నీ చెప్తూ ఇందులో స్కామ్ చేస్తున్నావు అంటే అసలు నీ ప్రభుత్వానికి సిగ్గు శరం ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. సిగ్గు ఒక్కరం కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉంటాం, అడుగులో అడుగేస్తాం, ముందుకు నడుస్తాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
లేదా మనకి ఇబ్బంది కలిగితే సింధూర్ అనేటువంటి ఆపరేషన్ తో ఒక యుద్ధాన్ని సైతం గెలిచాం భారతదేశం. అట్లాంటి పరిస్థితి భారతదేశంలో ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మాత్రం విభిన్న విభిన్నమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అది ఏమిటంటే ముఖ్యంగా బలహీన వర్గాల పేరు మీద మరి కుట్టు మిషన్ల స్కీమ్ అని పెట్టి రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మహిళలకి ఇస్తాం, మహిళలకి కుట్టు మిషన్లు ఇస్తామని పెట్టి అందులో నూట అరవై ఏడు కోట్ల రూపాయలు దోపిడీకి తెరతీశారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం.
వాస్తవంగా ఒక మహిళకి ఇచ్చేటువంటి ఈ కుట్టు మిషన్ యొక్క ఖరీదు నాలుగు వేల మూడు వందలు ఉంటే, పోనీ ట్రైనింగ్ మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఈ రోజున ఈ రాష్ట్రంలో మరి రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు టెండర్లు వేసి ఒక లబ్ధిదారుడికి ఏడు వేల మూడు వందల రూపాయలు ఇచ్చి మిగిలినటువంటి పదహారు వేల ఐదు వందల రూపాయలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు జేబుల్లోకి వెళ్ళిపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నారు. సంపద సృష్టి సంపద సృష్టి అంటే తెలియ ఏదో ఏమో అనుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. సంపద సృష్టి అంటే ఈ రకంగా బలహీన వర్గాల పేర్లు చెప్పి వారి యొక్క డబ్బులు దొబ్బేయడం అని అడుగుతున్నాం. మేము ఇవాళ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు పెట్టినటువంటి రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా ప్రతి లబ్ధిదారులకి ఎవరైతే మహిళ ఉన్నారో ఆ మహిళ బ్యాంక్ అకౌంట్ లో మీరు ఇరవై నాలుగు వందల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేస్తే వారు చక్కగా ట్రైనింగ్ తీసుకుని వారు మిషన్లు కొనుక్కోగలుగుతారు. మీరు మిషన్లు వారికి ఇస్తున్నాం అనే నెపంతో వారికేమో ఏడు వేల మూడు వందల రూపాయలు ఖరీదైనటువంటి వారికి ఇచ్చి మీరేమో పదహారు వేల ఐదు వందల రూపాయలు తీసుకోవడాన్ని మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈ దోపిడీని మరి అరికట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఏదైతే మహిళల నుంచి అంటే మాకు అత్యంత గౌరవం చెప్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆయన యొక్క మరి పరిపాలనలో ముఖ్యంగా మరి చిలకలూరిపేటలో ఒక మహిళ ఎవరైతే మహిళా మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజనీ గారు, ఆవిడ ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళ. ఆమెని పాపం ఆమె నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఒకరిని పలకరించడానికి వెళ్తూ ఉంటే మార్గం మధ్యలో అక్కడ ఉన్నటువంటి ఒక సిఐ గారు కారు ఆపి డోర్లోంచి ఆవిడని లాగి బయటికి లాగి ఈడ్చి పడేసి మరి ఆయన దౌర్జన్యం ఏ రకంగా దురుసుగా ప్రవర్తించారో రాష్ట్రం అంతా కూడా చూశారు.